Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
Hi, hello, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఏపీలో tdp janasena బీజేపీ పొత్తుపై చాలా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇంతవరకు ఎటు నుంచి కానీ ఒక్కటి కూడా క్లారిటీగా మనకు వినిపించట్లేదు. tdp కానీ బీజేపీ కానీ ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. అయితే దీనిపై పూర్తి వివరాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డాక్టర్ భరత్ రెడ్డి గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
మనం చూసుకున్నట్లయితే పొత్తు గురించి చాలా సార్లు వింటున్నాం. tdp janasena బీజేపీ ఎప్పటి నుంచో కలుస్తుందంటున్నారు, లేదంటున్నారు. కానీ మొన్న చంద్రబాబు నాయుడు గారు అయితే రీసెంట్గా ఢిల్లీ వెళ్ళినప్పటి నుంచి పొత్తు కన్ఫర్మ్ అయిపోయింది, ఇంకా అనౌన్స్ చేయడమే మిగిలింది అని అనుకున్నాం. కానీ ఇప్పటి వరకు ఎటు నుంచి కూడా మనకు ఒక వార్త కూడా వినిపించట్లేదు, కన్ఫర్మేషన్ ఎవరు ఇవ్వలేదు. అంటే అసలు ఉందంటారా లేదంటారా పొత్తు?
కన్ఫ్యూజన్ పార్టీ నాయకుల్లో ఉంది, బీజేపీలో ఉంది, టీడీపీలో ఉంది, మీడియాలో ఉంది, అందరిలో ఉంది,
జనాల్లో కూడా ఎక్కువైపోయింది క్యూరియాసిటీ.
జనాలు ఎక్కువ ఉంది అసలు ఏం జరుగుతుందని. ఎందుకంటే యాక్చువల్గా బీజేపీతో పొత్తు ఉండదని tdp శ్రేణులు భావించడం జరిగింది. janasena tdp కలిసి పోటీ చేస్తాయి, బీజేపీ కూడా దగ్గర రానివ్వట్లేదు. బీజేపీ సొంతంగా పోటీ చేస్తుందా లేదంటే janasena బీజేపీ పొత్తు పెట్టుకుంటుందా, జనసేనను వీళ్ళతో తీసుకెళ్తారా అనే ఒక కన్ఫ్యూజన్ అయితే ఉండే. ఎట్టకేలకు చంద్రబాబు నాయుడిని వాళ్ళు ఢిల్లీకి బీజేపీ అధిష్టానం అమిత్ షా లాంటి పెద్ద నాయకులు పిలిచి మాట్లాడడం ద్వారా ఒక మూమెంట్ వచ్చింది. ఖచ్చితంగా పొత్తు ఉండే అవకాశం ఉందనేది ఇరు పార్టీల నాయకులకు మధ్య అలాగే కొంత కార్యకర్తలకు ఒక కొంచెం క్లారిటీ వచ్చినట్టుగా కనిపించింది, పొత్తు ఉండబోతుంది బీజేపీతో అనేది. కామ్గా వెళ్ళడం జరిగింది చంద్రబాబు నాయుడు. జనరల్గా ఏదైనా పార్టీ రెండు ఇద్దరు వ్యక్తులు కానీ ఎవరైనా మాట్లాడినప్పుడు లోపల జరిగిన సంఘటనలకు సంబంధించి బయట మీడియా వాళ్ళతో కొంత షేర్ చేసుకుంటారు. ప్రెస్ మీట్ పెట్టడం ద్వారా మాకు మేము సుదృఢ వాతావరణంలో చర్చలు జరిపాం, మా పొత్తు ఉండబోతుందో ఏదో ఒక విషయాన్ని అయితే బయట పెట్టడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు వెళ్ళడం జరిగింది, రావడం జరిగింది. ఇప్పటి వరకు బీజేపీతో ఎటువంటి పొత్తు ఉంటుందనే విషయం చంద్రబాబు నాయుడు గారే క్లారిటీ ఇవ్వలేదు. అంటే మిగతా శ్రేణులకు అది కన్ఫ్యూజ్గానే ఉంటుంది. ఎప్పుడైనా నాయకుడు క్లారిటీ ఇస్తేనే మిగతా వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది నిర్ణయానికి వస్తారు. అదొకటి. దాంతోపాటుగా మనం చూసుకున్నట్టయితే మొదటి నుంచి కలిసి పనిచేస్తున్న జనసేన పొత్తు విషయమే ఇప్పటివరకు తేలలేదు. జనసేనతో కూడా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ తోటి మాట్లాడడం జరిగింది, పొత్తు అంశాన్ని చర్చించడం జరిగింది. సీట్ల సర్దుబాటు విషయంలో కొంత పురోగతి సాధించినట్టు కనిపిస్తున్నప్పటికీ వాళ్ళు ఏదో నలభై యాభై సీట్లు అడుగుతున్నారు, మేము ఇరవై ఆరు సీట్లు ఇస్తామని. ఇది మనకు మీడియాలో వస్తే వార్తలు తప్పిస్తే ఇరు పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా ఇప్పటివరకు మేము ఇన్ని సీట్లు కోరినాం, ఇన్ని సీట్లు వాళ్ళు ఇస్తున్నారనే క్లారిటీ వాళ్ళు ఇవ్వలేదు. దీనికి తోడు బీజేపీ వచ్చి ఆడైంది. ఇప్పుడు మూడు పార్టీల మధ్య పొత్తు ఏ విధంగా ఉండబోతుందనే కన్ఫ్యూజన్ అన్ని పార్టీల్లోనూ ఉంది, ఈ మూడు పార్టీల్లోనూ ఉంది. ఇప్పుడు ఒకవేళ నూట డెబ్బై ఐదు సీట్లలో జనసేనకి ఎన్ని సీట్లు ఇవ్వాలి, బీజేపీకి ఎన్ని సీట్లు ఇవ్వాలి, మిగిలిన సీట్లు tdp ఎన్ని చోట్ల పోటీ చేయాలి, ఆ సీట్ల సర్దుబాటు సంఖ్య తేలుతుంది. సంఖ్య తేలిన తర్వాత సెగ్మెంట్ల వారిగా కొన్ని సెగ్మెంట్లలో జనసేన అదే సెగ్మెంట్ కోరుతుంది, tdp అదే సెగ్మెంట్ కోరుతుంది. అలా అలాంటి ఇబ్బందులు కూడా ఇరు పార్టీల మధ్య విభేదాలు తలెత్తాయి. ఏదో ఒక షేరింగ్ నూట డెబ్బై ఐదుల ఓ పది బీజేపీకి ఒక ఇరవై ఐదు ఎంతో ఇచ్చిన తర్వాత నూట నలభై మీరు, ఇరవై ఐదు మేము, పది వాళ్ళు అన్న తర్వాత ఇంకా ముప్పై ఐదు సీట్లు. ఈ ఇరవై ఐదు సీట్లు ఎక్కడ కావాలి అనుకున్న సందర్భంలో జనసేన ఏం కోరుకుంటుంది, ఎక్కడ బలంగా ఉండి ఎక్కడ మేము గెలుస్తామన్న దగ్గరనే కోరుకుంటుంది. ఆ సందర్భంగా అక్కడ tdp కూడా ఆశావాళ్ళు ఉంటారు, గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు ఉంటారు, సీనియర్లు ఉంటారు. ఆ సీటుపై tdp కూడా పట్టుపట్టే అవకాశం ఉంటుంది. ఒకటి ఫస్ట్ సీట్ల సంఖ్య తేలాలి, రెండు ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఎవరు పోటీ చేస్తున్నారో తేలాలి. ఇవన్నీ తేలిన తర్వాత పొత్తులపై ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది. ఈ లోపు అయితే ఊహాగానాలు వస్తూనే ఉన్నాయి. ఊహాగానాల మధ్య బీజేపీ ఇప్పటి వరకు స్ట్రేట్గా క్లారిటీగా చెప్పలేదు. tdp తో పొత్తుతో వెళ్తున్నామని చెప్పి సంకేతాలు ఇస్తున్నారని చెప్పి మనం పత్రికల్లో మీడియాలో మనం ఊహాజనితంగా ఊహాగానాలు చేస్తున్నాం. కానీ బీజేపీ అధికారికంగా కానీ tdp అధికారికంగా కానీ ఇప్పటి వరకు చెప్పలేదు. కానీ జనసేన చాలా సందర్భాల్లో మేము మూడు పార్టీలను కలిపే వెళ్తాం, బీజేపీ కూడా మాతోటే వెళ్తుంది, మేము ముగ్గురమే కలిసి పనిచేస్తామని చెప్పి జనసేన ఇరు పార్టీలను కలిపే ప్రయత్నం చేస్తుంది. ముగ్గురు కలిసి వెళ్దామనే ప్రయత్నం జనసేన నుంచి ఉంది. కానీ ఈ ప్రయత్నంలో భాగంగా చంద్రబాబు నాయుడు వెళ్ళి అమిత్ షాను కలవడంతో ఒక్కసారిగా ఇక సీట్ల సర్దుబాటు పూర్తయిపోయింది, తర్వాయి ఈ నెంబర్స్ని ప్రకటించడమే అని చెప్పినప్పటికీ ఇప్పటి వరకు ఆ క్లారిటీ అయితే రాలేదు. మరి కొద్ది రోజుల్లో వస్తుందో తెలియదు. ఎందుకంటే
అంటే ఎలక్షన్స్ కి పెద్ద టైం లేదు కదా సార్.
ఎలక్షన్ వచ్చే వారం మార్చి ఫస్ట్ వీక్లో మార్చిలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. నీకు ఏప్రిల్నే ఎన్నికలు అవుతాయి. ఒక one and half month maximum ఉన్నది. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతాయి కాబట్టి ఏప్రిల్లో స్టార్ట్ చేస్తే దాదాపుగా నెల రోజుల ప్రక్రియ ఉంటుంది.
అవును,
సాధారణ ఎన్నికలు కాబట్టి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ షెడ్యూల్ అంతా కూడా ఏడు నుంచి తొమ్మిది విడతలుగా జరిగే అవకాశం ఉంటుంది. నెల రోజుల ప్రక్రియ ఉంటుంది. ఆ ప్రక్రియలో భాగంగా దాదాపుగా నెల నెల పదిహేను రోజులు మాత్రమే సమయం ఉంది. నెల అంటే పదిహేను రోజులు చూసుకున్నట్లయితే క్యాండిడేట్లు ప్రచారానికే సరిపోతుంది. ఈలోపు అభ్యర్థుల ఎంపిక ఒకటి, పొత్తు తేలిన తర్వాత అభ్యర్థుల ఎంపిక, అభ్యర్థుల ఎంపిక కసరత్తు ఆ పార్టీలోని ఆ ఏ పార్టీకి ఆ పార్టీకి చేసుకోవాలి. అందులో అలకలు ఉంటాయి, మాకు టికెట్ రాలేదు, ఇవన్నీ కూడా ఉంటాయి. ముందు వీళ్ళ లెక్క తేలిన తర్వాత ఇంటర్నల్గా పార్టీ లెక్కలు తెలుసుకోవాల్సి ఉంటుంది. వీటన్నిటికీ సమయం లేదు, ఒక నెల రోజులే ఉన్నట్టుగా లెక్క.
లేదు.
ఈ నెల రోజుల కాలంలో ఈ పది రోజులు గడిచిపోయినట్టు. ఇవాళ దాదాపుగా ఈ మార్చి ఫస్ట్ వీక్లో కానీ మార్చిలోనో నోటిఫికేషన్ వచ్చిందంటే ఇంకా పదిహేను రోజుల గడువే ఉంటుంది. కాబట్టి ఈ పొత్తు లెక్కలు ఏ విధంగా తేల్చుకుంటారు అనేది చాలామంది కార్యకర్తలు, నాయకులు అయితే ఎదురు చూస్తున్నారని చెప్పొచ్చు.
అవును సార్. అయితే మనం చూసుకున్నట్లయితే tdp నాయకులు కిషోర్ చంద్రదేవ్ గారు ఆయన ఏమన్నారంటే బీజేపీతో జనసేనతో పొత్తు లేనప్పటికీ tdp ఒంటరిగా వెళ్ళి విజయం సాధిస్తుంది, ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది tdp ప్రభుత్వం అని ఆయన వ్యాఖ్య చేయడం జరిగింది. అంటే దీనిపై మీ స్పందన ఏంటి?
ఆయన ఒక అధికారంలోకే వస్తుందని చెప్పడం కాదు, ఏకంగా నూట అరవై సీట్లు గెలుస్తుంది tdp ఒంటరిగా సీటు నూట డెబ్బై ఐదు సీట్లలో నూట అరవై ఐదు స్థానాలు గెలవబోతుందని చెప్పాడు. ఒంటరిగా tdp తోటి జనసేన పేరు ఎత్తలేదు, కానీ పొత్తులు అవసరం లేదు, పొత్తు లేకుండానే tdp నూట అరవై సీట్లు గెలవబో గెలుస్తుంది అని చెప్పడం జరిగింది. ఆయన ప్రముఖ గతంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా పనిచేసిన వ్యక్తి.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ విభజన సమయంలో అందరు పార్టీలు మారినట్టుగా తను కూడా tdp కి రావడం జరిగింది. చాలా కాలం అతను చాలా అంటే తెర వెనుక ఉంటాడు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా హైదరాబాద్ రావడం, గాంధీ భవన్కు రావడం ఇలాంటి లేకుండా డైరెక్ట్గా సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో కనెక్ట్ అయ్యి మంత్రి పదవి తెచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి. హైకమాండ్తో ఆయనకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్న వ్యక్తి. కానీ ఆ పార్టీ పరిస్థితి అక్కడ లేకపోవడంతో tdp లో చేరడం జరిగింది. చాలా కాలం తర్వాత అతను ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. చాలా కాలం ఎప్పుడు కూడా అతను బయటికి రాలేదు. అయితే అతని ఉద్దేశం ఏంటంటే అతను బీజేపీ విధానాలు అతనికి మామూలుగా నచ్చాయి. బీజేపీకి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు పోరాడుతున్న సందర్భంలోనే tdp లో చేరడం జరిగింది. ఆ విషయాన్ని ఆయనే చెప్పడం జరిగింది. ఇప్పుడు బీజేపీ గత చాలా కాలం నుంచి జనసేన tdp పొత్తు ఉంటుందనేది చాలామంది అభిప్రాయం. పార్టీ వర్గాల్లో కూడా ఇరు పార్టీల మధ్య కూడా ఒక అభిప్రాయం ఉంది. సరే, చిన్న చిన్న ఘర్షణలు, సీట్ల సర్దుబాటు విషయంలో చిన్న చిన్న తేడాలు ఉన్నప్పటికీ ఖచ్చితంగా జనసేన tdp కలిసే పోటీ చేస్తాయి అనేది ఒక అభిప్రాయం నెలకొంది. ఒకవేళ బీజేపీ వచ్చినా రాకపోయినా ఆ సందర్భంలో ఎలాంటి వ్యాఖ్యలు చేయని కిషోర్ చంద్రదేవ్ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్ళి అమిత్ షాను కలవడం జరిగిందో ఆ ఉద్దేశంతో బీజేపీని ఎక్కడ కలుస్తాడో, బీజేపీతో కలిసి పోటీ చేయడం ఇష్టం లేకనో లేకపోతే బీజేపీ ఇక్కడికి రావడం, ఏపీలో పోటీ చేయడం tdp తో ఇష్టం లేకనో మొత్తానికి ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో అయితే జనసేనను ప్రస్తావించాలి, పొత్తులు లేకుండానే మనం నూట అరవై సీట్లు గెలవబోతున్నాం, పొత్తులు అవసరం లేదని చెప్పడం జరిగింది. పొత్తులు అవసరం లేదు, మనం నూట అరవై సీట్లు గెలవబోతున్నాం అని చెప్పిన సందర్భంలో మరి చంద్రబాబు నాయుడు ఎందుకు పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకోవడానికి ఇష్టపడుతున్నారు? tdp అది బీజేపీ వాళ్ళు ఎంత వాళ్ళు ఇష్టం లేకపోయినా వాళ్ళతో పొత్తు పెట్టుకోవడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తున్న సందర్భంలో మరి కిషోర్ చంద్రదేవ్ అంచనా అయింది, చంద్రబాబు అంచనా అయిందని పార్టీ వాళ్ళు కూడా ఇప్పుడు కొంతవరకు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. అంటే నూట అరవై సీట్లు వస్తాయని ఆ సీనియర్ నాయకుతో చెప్తుంటే మరి చంద్రబాబు నాయుడు ఎందుకు జనసేనతోనో పొత్తుతోటి ఎందుకు వెళ్ళడం, అసలు లేని బీజేపీ. నిజం చెప్పాలంటే ఏపీలో బీజేపీ పరిస్థితి నా మాత్రమే, నోటా కంటే తక్కువ ఓట్లు వస్తాయని చెప్పి చాలామంది ప్రత్యర్థులు విమర్శిస్తున్న సందర్భంలో వాళ్ళకు పొత్తు అంటే వాళ్ళకు ఒక కొన్ని ఎంపీ సీట్లు, కొన్ని ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాంటి పార్టీకి సీట్లు ఇస్తూ ఎందుకు చంద్రబాబు వెళ్తున్నాడో, చంద్రబాబు వ్యూహం ఏందనేది మరి ఆ పార్టీ సీనియర్ నాయకులకు తను చెప్పలేదా లేకపోతే అతనికి పొత్తు ఇష్టం లేదా అనేది క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అతనికి చంద్రబాబు సంజాయిషి ఇస్తాడు అనుకుంటా.
అదే సార్, మొత్తానికైతే పొత్తు గురించే చాలా కన్ఫ్యూజన్ ఉన్నాను. ఈ కొత్త కొత్త వ్యాఖ్యల వల్ల ఇంకా కొంచెం కన్ఫ్యూజన్ పెరిగింది. చూద్దాం సార్, తొందరలోనే తెలుస్తుంది అనుకుంటా విషయాల గురించి. Thank you sir.
Thank you.